ముఖ్యంగా నేను అవినాష్ రెడ్డి గారు మాట్లాడుతూ అసలు గత ఐదేళ్లలో ఏదో రామరాజ్య పాలన ఉన్నట్లు, అక్క అప్పుడు ఏమి ఏది జరగనట్లు, తర్వాత ఈ వంద రోజుల్లోనే అంతా చాలా ఉపద్రవాలు అంతా ప్రళయాలు జరిగినట్లు నిన్న ఆయన మాట్లాడడం. తర్వాత శాంతి భద్రతల గురించి కూడా ఆయన మాట్లాడితే అసలు పులివెందుల ప్రాంతం అనేది వైఎస్ వాళ్ళు ఎంటర్ అయిన తర్వాత శాంతి భద్రతలు ఎలా ఉండేవి, అంతకుముందు డిఎన్ రెడ్డి గారి హయాంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయో ఒకసారి బేరీజ్ వేసుకోమని అలా ఆయన. అసలు ఈ ఫ్యాక్షన్ విధానం కానీ ఈ అంటే ఎవరు మీకు సరిగా చే ఎలక్షన్స్లో ఆపోజిట్ చేస్తారని వాళ్ళను సం చంపాలనే సాంప్రదాయము ఆ ఒరవడి స్టార్ట్ అయిందే వైఎస్ వాళ్ళతో. అసలు ఈ ఐదేళ్లలో ఏమీ జరగనట్లు, అసలు ఇప్పుడు పెద్దగూడల్లో నాగమ్మను రేప్ చేసి మర్డర్ చేసింది ఎవరో అవినాష్ రెడ్డే చెప్పాలా. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చినారని వాళ్ళ ఊర్లో అంబగపల్లి రూట్లో పోతా అంటే టపాసులు పేల్చారని నాగరాజును మర్డర్ చేసింది ఆ తర్వాత ఎవరు చేసినారో అవినాష్ రెడ్డే చెప్పాలా. దుద్దగుంటలో పరమేశ్వర రెడ్డి అనే అతన్ని కిరాతకంగా హత్య చేశారు, అది అది ఏం జరిగిందో చెప్పాలా. అంటే ఇవన్నీ వాళ్ళ హయాంలో జరిగినట్టు కాదా? ఇప్పుడు ఏదో జరిగినాయని ఇప్పుడు ఏదో కొత్తగా ఇవన్నీ అసలు పులివెందుల్లో ఈ భయభ్రాంతులకు గురి చేసి ఈ రకమైన దాడులు చేసి మిమ్మల్ని ఒప్పించుకొని ఇంత ఇదంతా సృష్టించింది అసలు మీరు కాదా? అసలు మీరు పులివెందుల్లో ఉండే శాంతి భద్రతల గురించి వాటి గురించి మాట్లాడే నైతిక హక్కు అనేది అసలు మీకు లేనే లేదు. తర్వాత రెండో పాయింట్ వచ్చేసి అక్రమ మైనింగ్ గురించి మాట్లాడాడు. ఎవరైనా మీరు విలేకరులు ఉన్నారు, మీరు ఉన్నారు, టీడీపీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇల్లీగల్ మైన్స్ అనేది లేకుండా ఎవరు లీజ్ ఉంటే వాళ్ళు చేసుకోమన్నారు. ఇల్లీగల్ మైన్లన్నీ వాళ్ళంతకు వాళ్ళే స్వచ్ఛందంగా ఆపుకున్నారు. ఇక్కడ అక్రమ మైనింగ్ ఎక్కడ జరగనే జరగలేదు. అలాంటిది అక్రమ మైనింగ్ జరుగుతుందని ఆయన మాట్లాడడం. అసలు అక్రమ మైనింగ్ కానీ వీటి గురించి మాట్లాడాల్సి వస్తే అసలు మీ వైఎస్ వాళ్ళది దాంట్లో వ్యాపారస్థ వ్యాపారంలో భాగస్వామిగా ఉన్నాయా? నాకు ఇది తెలియలేదు, నాకు కొంచెం రౌడీజంగా ఉండేవాళ్ళు అతను కావాలా, వీళ్ళను డామినేషన్ తట్టుకోవాలంటే భాగస్వామిగా రాజారెడ్డి గారిని చేర్చుకుంటే భాగస్వామిగా చేర్చుకునే పాపానికి ఆయన్నే హత్య చేసి ఆ మైనింగ్ సామ్రాజ్యాన్నే కైవసం చేసుకొని దాంట్లో వచ్చే విపరీతమైన డబ్బులతో రాజకీయం చేసి అసలు మీ వైఎస్ వాళ్ళ రాజకీయ పునాదులే నీకు అక్రమ అక్రమ మైనింగ్ హత్యతో వచ్చినది కాదా? ఆ విషయం కూడా నువ్వు వచ్చి మర్చిపోతే ఎట్లా? తర్వాత అంతెందుకు, మీ మామ అక్కడ గ్రానైట్ వ్యవహారాల్లో అక్కడ చాలా ఇది ఇది జరిగి ఒక అతన్ని మర్డర్ చేసి ఆ మర్డర్ కేసులో జైలుకి పోయి వచ్చి లాస్ట్ ఐదేళ్ళు నీకు బా సంబంధం లేకుండా కూడా ఒక పెద్ద కంపెనీలో ఫిఫ్టీ పర్సెంట్ షేర్ దౌర్జన్యంగా తీసుకొని ఈ ఐదేళ్ళు మీరు కాదా అక్రమ మైనింగ్ చేసి డబ్బులు సంపాదించింది మీరు కాదా? ఒక పక్క మీ అన్న కుటుంబం చూస్తే ఆయన నర్సయ్యని చంపి ఆ మైనింగ్, తర్వాత మీ కుటుంబానికి వస్తే మీ పిల్లనిచ్చిన మామ అట్లా చేసి నువ్వు మళ్ళీ అక్రమ మైనింగ్ అక్రమ మైనింగ్ గురించి మాట్లాడతావు. మీ ఇద్దరిది వదిలిపెడితే మీ నాయనది వైఎస్ భాస్కర్ రెడ్డి గారిది గత ఐదేళ్ళు నలభై పర్సెంట్ పా ఆ తర్వాత ల్యాండ్ ఓనర్కి ఇచ్చి మైన్ ఓనర్కు ఐదు పన్నెండు పైసలు ఎవరెవరికి, అవినాష్ రెడ్డి స్వయాన వాళ్ళ నాన్న అయినటువంటి వైఎస్ భాస్కర్ రెడ్డికి, ఆ తర్వాత నీతో పాటు ఆ కేసులోనే మీ సహముద్దాయి దేవిరెడ్డి శంకర్రెడ్డికి, తర్వాత నీకు చిన్న ఆయన అయినటువంటి వైఎస్ మధుకు, తర్వాత భూమయ్య గారి పల్లె బైపిరెడ్డి వేముల జెడ్పీటీసీకి, తర్వాత వేలుపుల రాముకు ఐదు పన్నెండు పైసలు అంటే అరవై పైసలు అతనికి నలభై పైసలు చేసి ఐదేళ్ళు అక్రమ మైనింగ్ చేసింది మీరు కాదా? మీ తండ్రికి వాటా ఉంది దాంట్లో. తర్వాత ఒకరు వచ్చేసి కేర్ టేకర్ అంటారు, ఆ మైనింగ్ టిఫిన్ మైన్స్కి అంతా నేనే కేర్ టేకర్ అని ఒక ఆయన అంటాడు. ఆయన కేర్ టేకర్ అంటే దాన్ని సంరక్షకుడు, సంరక్షించే బాధ్యత అని. సంరక్షించాల్సిన వాళ్ళే అశోకప్ప అనే అతనితో పక్కన మైన్ తీసుకొని దాంట్లోంచి సొరంగం కొట్టి టిఫిన్ బైరైటీస్ లేకపోయి అక్రమంగా దాంట్లో టిఫిన్ బైరైటీస్ అంతా ఐదేళ్ళు కొల్లగొట్టింది మీరు కాదా? దాంట్లో కూడా మీ ఫాదర్కు పన్నెండు పైసల వాటా. అంటే అక్రమ మైనింగ్ చేసింది మీరు, తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత దాన్ని అరికట్టింది మేము, దాని మీద మాట్లాడతారు. ఇంకోటి వచ్చేసి జిల తర్వాత జిలటిన్ స్టిక్స్ అదేదో ఇల్లీగల్ కాంటాక్ట్తో ఎవడో వాడు పొరపాటు చేశాడు. తర్వాత దానికి ఇది కొత్త సాంప్రదాయము, అది ఎవరైనా ఈ రకమైన, కానీ ఈ ఇదే జిలటిన్ స్టిక్స్ వాడి ముప్పై సంవత్సరాల కిందట పార్నపల్లెలో ధనంజయ నాయుడు వాళ్ళ పెదనాయన సూర్యనారాయణ ఇండ్లు పేల్చింది మీరు కాదా? ఆ విషయాలు మీరు మర్చిపోతే ఎట్లా? ఇదే జిల డైనమిట్లు పెట్టి పార్నపల్లెలో పేల్చలేదా? అంటే ఈ సాంప్రదాయం ఈరోజు మీరు ఇది కొత్త సాంప్రదాయం, మంచి పద్ధతి కాదని చెప్పే ఈ సాంప్రదాయం ముప్పై ఏళ్ళ కిందటనే మీరు వాడినారు. అంటే మీరు ఇంకా ఎంతటి కిరాతకులో ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. ఇవన్నీ వాస్తవాలు, ఇవన్నీ తెలియకుండా ఇంకోటి దారుణమైన విషయం ఏంటంటే తర్వాత మట్కా, తర్వాత జూదం ఉంది. ఇదో అవినాష్ రెడ్డి, నీకు టైం ఉంటే పూలంగల దగ్గరికి రా, నేను వస్తాను, పాత్రికేయులు వాళ్ళు వస్తారు. కామన్ పీపుల్ని అడగండి, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మట్కా బంద్ అయిందా లేదా అని.
మట్కా బంద్ అయిందంటే నువ్వు నువ్వు ఏం చెప్పినా కూడా నేను చేసేదానికి రెడీ. మేము ఫస్ట్ డేనే వచ్చిన డిఎస్పీలకు సిఐలకు కూడా మట్కా విషయంలో మేము జోక్యం చేసుకోము. మా క్యాడర్లో ఇంటర్నల్గా ఉన్న వాళ్ళకు కూడా మేము పిలిచి చెప్పినాం, మట్కా జోలికి పోతే మేమేం చేయలేమని. మేము అంత స్ట్రిక్ట్గా అంత హానెస్ట్గా ఈరోజు మట్కా లేకుండా చేస్తే మట్కా గురించి కూడా నువ్వు మాట్లాడతావు. మీ బతుకులు తర్వాత ఎవరికి తెలియదని ఐదేళ్ళు మట్కా డబ్బులతో ఫ్లెక్సీలు కట్టుకున్నారు మీరు. ఆ విషయం మీకు గుర్తుందో లేదో, ఐదు సంవత్సరాలకు ఫ్లెక్సీల డబ్బంతా కూడా మట్కా నిర్వహించే అతనే ఆ ఫ్లెక్సీల డబ్బంతా కూడా మట్కాతోనే మీరు నడిపినారు. అంత నీచానికి మేము దిగజారట్లే. ఇంకోటి, అసలు అతను ఎంపీగా ఉండి అతను ఎంపీనా, అతనికి ఏదన్నా అవగాహన ఉందా లేదా అనే దానికి కూడా నాకైతే అర్థం కాలే. అతను చెప్తున్నాడు జూదాలు ఆడతారట ఇక్కడ, ఆ జూదాల డబ్బులు పోయిన వాళ్ళు ఇక్కడ దొంగతనాలు, ఇక్కడ దొంగతనాలు ముప్పై నలభై దొంగతనాలు జరిగినాయి. ఆ దొంగతనాలు అంతర్రాష్ట్ర ముఠా నుంచి దొంగతనాలు జరిగింది. ఇక్కడ జూదంలో డబ్బులు పోగొట్టుకొని ఇక్కడ ఈ జూదంలో డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు దొంగతనాలు చేస్తారట. అంటే ఇంత అవగాహన లేకుండా, అంటే జూ ఇప్పుడు ఎక్కడైనా డెకాయిట్లు దొంగతనాలు అనేది కామన్గా జరుగుతుంటాయి. దాన్ని కూడా తెలుగుదేశం ఏమాత్రం అవగాహన లేకుండా అది అంతర్రాష్ట్ర ముఠా. ఇంకోటి స్టేట్గా అడుగుతారా, ఇన్నేళ్ళు మీరు పులివెందులను ఆమైనా డెవలప్ చేసినా ఏమైనా డెవలప్ చేసినా మున్సిపాలిటీ అంటారు కదా, ఇన్ని దొంగతనాలు జరిగితే ఒక్క సీసీ కెమెరా ఎందుకు పనిచేయడంలే? ఓకే, ఏదో ఒక క్లూ దొరకాలి కదా. అంటే మీ వ్యవస్థ మీది అట్లా తయారు చేసి పెట్టినారు. ఇంకా మళ్ళా దాన్ని కూడా మళ్ళీ మా మీదకే వేయడము ఇదంతా చాలా ఇది. మీరు కావాలంటే డిబేట్కైనా రండి. మట్కా అనేది సంపూర్ణంగా అసలు నిర్మూలించే దాంట్లో మేము చాలా కూడా కట్టుబడి ఉన్నాం. ఇట్లాంటి పొద్దుపోని మాటలు, ఆ తర్వాత జూదాల గురించి మాట్లాడేది, ఆ తర్వాత ఆ తర్వాత ఇన్ఛార్జి పొలంలో జూదం ఆడతారనేది, మీరు ఇప్పుడు తోట పెట్టుకున్నారు ఆడ మీ నాయన సింగిల్ విండో వేసిరే వాళ్ళంతా ఐదేళ్ళు జూదం, ఇట్లా చిల్లర మాటలు మాట్లాడి చిల్లర మనుషులు అనిపించుకోవద్దండి. ఏదైనా హుందాగా బాధ్యతాయుతంగా మాట్లాడి ప్రతిపక్షంలో ఏదన్నా విమర్శించండి, దాని ఏదైనా ఉంటే కూడా మేము సర్దుకుంటాం. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా మీరు తప్పులు నిజంగా ఉంటే ఏదన్నా కానీ మంచి పాయింట్స్ ఉంటే అందించండి. మేము కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి చెప్తాము. కానీ ఇట్లా ఊరికి అనవసరమైన మాటలు అనవసరమైనవి మాట్లాడితే ఇది మంచి పద్ధతి కాదు. నీ విషయం కూడా ఇప్పుడిప్పుడే జగన్మోహన్ రెడ్డి కూడా బాగా అర్థమవుతుంది. ఎందుకంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు డైనింగ్ టేబుల్ దగ్గర ఏం ఇష్యూ జరిగిందో మీకు తెలుసు, నాకు తెలుసు. ఆ ఫ్రస్ట్రేషన్లో పొద్దున్నే నీ సొంత మనిషిని నీ పిఏనే నువ్వు కొట్టుకునే సందర్భం ఉంది. కాబట్టి ఇట్లన్నీ లోతుకు పోతే చాలా ఉంటాయి. విమర్శి విమర్శలు విమర్శనాత్మకంగా చేయి మేము స్వాగతిస్తాం. ఏదంటే అది మాట్లాడి నోటికి వచ్చేది మాట్లాడితే మేము కూడా ఇట్లానే కౌంటర్ చేయాల్సి వస్తుంది.